Welcome to doni vlogs. Friends, breaking news అని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే ఇప్పుడు నేడు ప్రపంచంలో జరుగుతున్నటువంటివి కొన్ని వాగ్వాదాలు, దీన్ని ఏమంటామంటే మనము ఫైటింగ్స్ అని కూడా మనం మాట్లాడవచ్చు. అంటే రిలీజియన్ ఫైటింగ్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రపంచంలో ఒక మతం అంటూ ఒక మతం పడతలేదు. తమ మతం ఉనికి కోసం సాటి మతంపై విరుచుకుపడుతున్నటువంటి రోజులు ఇవి. అతి ప్రాముఖ్యంగా మతాలన్నింటిలో ఎక్కువగా కొట్టబడి నెట్టబడి బాధించబడుతున్నటువంటి మతం ఏదైనా ఉందంటే క్రిస్టియానిటీ. సో క్రిస్టియానిటీ అన్ని కులాల వారిని, అన్ని వర్గాల వారిని, అన్ని మతాల వారిని క్రిస్టియానిటీ ఆకర్షిస్తూ ఉంది. ఈ ఆకర్షించేటువంటి క్రమంలో బలవంతపు మత మార్పిడి చేస్తూ ఉన్నారు క్రైస్తవులు, మార్చేస్తూ ఉన్నారు క్రైస్తవులు అని చెప్పేసి క్రైస్తవుల మీద విరుచుపడుతున్నటువంటి వారిని కూడా మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. జర్నలిస్ట్ ముసుగులో ఉండేటువంటి వారు కూడా దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ఇటు యూట్యూబ్ ఛానల్ వేదికగా చేసుకొని మతోన్మాద మూక నాయకులుగా ఉండేటువంటి వారు కూడా దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు క్రిస్టియానిటీపై, సేవకులపై, సంఘాలపై. సో ఈ విధంగా క్రిస్టియానిటీ అన్ని మతాల వారికి టార్గెట్ అయిపోయింది, అన్ని కులాల వారికి క్రిస్టియానిటీ టార్గెట్ అయిపోయింది. సో ఇటువంటి తంతు జరుగుతుంది ఒకవైపు నుంచి. అయితే ఈ సువార్త ప్రకటించేటువంటి ప్రక్రియలో అనేకులు యేసు యొద్దకు క్రీస్తుని నమ్ముకున్నటువంటి ఆ తరుణంలో హిందూ సోదరులు కాదు, హిందూ మతాన్ని అడ్డు పెట్టుకొని సొమ్ము కాసుకునేటువంటి వారు, హిందూ మతాన్ని అడ్డు పెట్టుకొని యూట్యూబ్ వేదికగా చేసుకొని క్రైస్తవ్యంపై విరుచుకుపడి క్రైస్తవ్యం తిడతా కూర్చున్నటువంటి వారు మాట్లాడుతున్నటువంటి మాటలేంటి తెలుసా? వీళ్ళు బలవంతం మత మార్పిడి చేస్తూ ఉన్నారని చెప్పేసి దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు, విరుచుకుపడతా ఉన్నారు. అయితే మీరు ముస్లిమ్స్ దేశాలకు వెళ్ళి మీరు సువార్త ప్రకటించండి, ముస్లిమ్స్ దేశాలకు వెళ్ళి మీరు వారిని మార్చండి అని చెప్పేసి కూడా సవాల్ చేస్తూ ఉన్నారు. నేను ఒక విషయం మాత్రం తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు క్రిస్టియానిటీలోకి వచ్చేటువంటి వారిలో ముస్లిమ్స్ అధికులు ఉన్నారు, హిందువులు కూడా అధికులు ఉన్నారు, జైన్, తర్వాత సిక్కు, అన్ని వర్గాల నుంచి అన్ని మతాల నుంచి కూడా అధికులు క్రిస్టియానిటీలో ఉండేటువంటి వారు ఉన్నారు. అనేక మంది మతాల నుంచి అట్రాక్ట్ అయ్యి క్రిస్టియానిటీలో వచ్చినటువంటి వారు కూడా ఉన్నారు. రీసెంట్గా ఈ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అని ఎందుకు చెప్తున్నానంటే, కషాయంతో నింపబడి క్రిస్టియానిటీని టార్గెట్ చేస్తున్నటువంటి ఒక జర్నలిస్ట్ ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల్లో. ఆ జర్నలిస్టే సాయి గారు. ఈ సాయి గారు క్రైస్తవ్యంపై చిన్న పొరపాటు కనబడితే చాలు బొతదలో చూపించేస్తూ ఉంటాడు. తన జర్నలిజంతో మనోడు కైమా చేస్తూ ఉంటాడు. సో అలాంటి వ్యక్తి ఈ రోజున ఒక బ్రేకింగ్ న్యూస్ వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఆ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, యువరాజు, కువైట్ యువరాజు prince Abdullah ఆల్ అనబడిన ఒక ఆయన ఉంటాడు. ఈయన కువైట్ రాజు ఉంటాడు, రాజుకి కుమారుడు యువరాజు అనమాట. ఇప్పుడు ఈ యువరాజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ని మన జర్నలిస్ట్ సాయి గారు వారు చదువుతూ ఉన్నారు. ఒకసారి మీరు చూడొచ్చు.
హిందువులు క్రైస్తవంలో మారడం మన దేశంలో చాలా జరిగింది. ఎస్సీ ఎస్టీలో మార్పిడి చాలా జరిగింది, ఓసీలో కూడా జరిగింది. మన అనిల్ శాస్త్రి గారు లాంటి బ్రాహ్మిన్స్ కూడా మతం మారినటువంటిది ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు. ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి అది కూడా ఏకంగా ఒక యువరాజు మతం మారడం అన్నటువంటి సంచలనం సృష్టిస్తుంది. Prince Abdullah Al Sabah, Kuwait కి సంబంధించినటువంటి ప్రిన్స్.
మీరు చూస్తున్నప్పుడు వాడు గమనించండి, అక్కడ జీసస్ క్రైస్ట్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి ఉంటాడు యువరాజు, ఈ అబ్దుల్ ఎవరైతే ఉన్నారో ప్రిన్స్. ఈయన బలంగా ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తాడు, మీరు నన్ను చంపాలనుకుంటున్నారా చంపేయండి, కానీ నేను మాత్రం యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముతున్నాను, రక్షకుడిగా అంగీకరిస్తున్నానని చెప్పేసి మనోడిచ్చే స్టేట్మెంటు సాయి గారు ఎంత నీరసంగా చదువుతున్నారో, ఎంత బాధగా చదువుతున్నారో మీరు అర్థం చేసుకోండి. సో ఈ స్టేట్మెంట్ అనేది మనము మరికొంతమంది ఈ న్యూస్ని తెలియజేశారు.
Breaking news. Kuwaiti royal prince Abdullah al Sabah declared his faith in Jesus Christ.
బలవంతంగా మతం మార్చి తీసుకుని వచ్చేది కాదు క్రిస్టియానిటీ. క్రిస్టియానిటీ ఎవరిని కూడా ప్రలోభ పెట్టదండి, ఎవరిని బలవంతం చేయదండి. ప్రేమతో దేవుని మాటలు అందిస్తూ ఉంటారు. కొందరితో కొందరు దేవుని చేత పట్టబడి వారి యొక్క మనసు మార్చుకుంటారు, హృదయం మార్చుకుంటారు. బైబిల్లో మాట ఉంటుంది, నా తండ్రి వారిని ఆకర్షిస్తేనే కానీ ఎవరును నా తండ్రి వద్దకు రాడని చెప్పి యేసుప్రభు వారు జ్ఞాపం చేస్తారు. సో అంటే దేవుడు ఆకర్షిస్తాను కానీ ఏ మనిషి కూడా యేసు వద్దకు రాడండి. ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది యేసుప్రభుని అంగీకరించారు కదా, ఏ ఒక్కరూ బలవంతంగా మత మార్పిడి చేస్తానో పప్పు బిళ్ళలకు ఉప్పు డబ్బాలకు అమ్ముడైపోయినటువంటి వారు కాదండి. ఇప్పుడు మీరు సాయి గారు చాలాసార్లు క్రైస్తవులు ఎవరిని టార్గెట్ చేస్తూ ఉన్నారంటే నిరుపేదలను టార్గెట్ చేస్తూ ఉన్నారు, చదువు లేనటువంటి వారిని టార్గెట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సాయి గారు లాంటి వాళ్ళు చాలామంది పేలేరండి. ఇప్పుడు యువరాజు పేదోడు కాదు కదా, ధనవంతుడే ధనవంతుడైన ఆయన పేదవాడు కాదు కదా. సో మరి అతన్ని ఎవరు మాత్రం మార్చేశారు? అతను పప్పు బిళ్ళకు సొబ్బు బిళ్ళకు అమ్ముడిపోయాడు చెప్పండి సాయి గారు? కాదు కదా. ఈ యొక్క వ్యక్తిని యేసుప్రభు వారు ఆకర్షించారు. క్రీస్తుని సత్యం అని తెలుసుకున్నాడు, బైబిల్ వాస్తవం అని తెలుసుకున్నాడు, ప్రపంచానికి రక్షకుడు ఒక్కరే యేసుప్రభు వారు ఒక్కడే సంగతి తెలుసుకున్నాడు. తెలుసుకున్నాడు కాబట్టి యేసు అట్రాక్ట్ అయ్యాడు సాయి గారు. సో మరి ఈ విషయాన్ని మీరు ఎప్పుడు తెలుసుకుంటారేటో, మరి మీకు ఇప్పుడు అర్థమవుద్ది ఏంటో. సో నీలాంటి వారు జర్నలిస్ట్ ముసుగులో ఉండి ఒక్క మతాన్ని టార్గెట్ చేసేటువంటి వారిని చాలామంది చూస్తున్నాం గత కొన్ని రోజులు బట్టి. సాయి గారు ఇది మంచి పద్ధతి కానే కాదు, ఇది మంచి ఇష్యూ కాదండి. సో మీరు గమనించండి, మతోన్మాదులు కరుణాకర్ సునలిత్ కుమారు, ఈ హమారా ప్రసాదు, తర్వాత టెక్నిక్ గుంపు మరింత గుంపు కొత్తగా వచ్చేసిందండి. వీళ్ళందరూ క్రిస్టియానిటీని టార్గెట్ చేస్తూ ఉన్నారు. మీకు తెలియదురా నాయన, మీరు ఎంత టార్గెట్ చేస్తూ ఉన్నారో అంత ఫాస్ట్గా క్రిస్టియన్ డెవలప్ అయిపోతూ ఉంది. సో క్రిస్టియానిటీని ఆపాలన్నా అణచాలన్నా ఎవరికి సాధ్యం కాదురా నాయన. దేవుడు ఆకర్షిస్తూ ఉన్నాడు క్రిస్టియానిటీలోకి. నిజమైనటువంటి దేవుడు, లోకరక్షకుడు, ఆయన ప్రపంచాన్ని మార్చే దశగా ఆయన ప్రయత్నాలు ఉంటా ఉన్నాయి. ఆ ప్రయత్నాలు ఆపేటువంటి దమ్ము ఎవరికి ఉండదు కదా. ఆయన దేవుడు కదా. దేవుని ప్రణాళికను, దేవుని ప్లానింగ్ని, దేవునికి ఉద్దేశంలో ఆపేటువంటి శక్తి ఎవరికి ఉంటుంది చెప్పండి. సో ఈ యువరాజుని ఆపండి, మీ దమ్ము ఉంటే ఆపలేరు. యువరాజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వాస్తవం ఏంటంటే ఆయన ఎప్పుడైతే క్రిస్టియానిటీలోకి పోయానని చెప్పేసి అన్నాడో, యేసు ప్రభు వారిని రక్షకునిగా అంగీకరించానని చెప్పేసి ఎప్పుడైతే చెప్పాడో, వారసత్వంగా వచ్చేటువంటి ఆ అధికారం, ఆ గౌరవం, రాజరికం, ఆ రాజరికపు అథారిటీ, ఆ కువైట్ దేశానికి రాజుగా ఉండడానికి మంచి అవకాశం మొత్తం కోల్పోయాడు. మతం మారితే చాలు మొత్తం కోల్పోయినట్టే ఆ దేశంలో ఉన్నటువంటి చట్టాన్ని బట్టి. సో మొత్తం కోల్పోయాడు. చివరికి ఒక మాట అంటాడు ఆయన, ఫైనల్గా అతని ఇచ్చే స్టేట్మెంట్ ఏంటో తెలుసా? మీరు నన్ను చంపినా నేను యేసును మాత్రం విడిచిపెట్టంటాడు ఆయన. అది దమ్మున్న క్రైస్తవుడు చెప్పేటువంటిది. సో క్రైస్తవ్యం ఆకర్షిస్తే దమ్మున్న క్రైస్తవులు ఈ విధంగా తయారవుతారు. సో ఫ్రెండ్స్ గమనించండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, మరింత ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్, మీ విలువైన కామెంట్ని కూడా తెలియజేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉండడానికి ఉంటాను మరి.